Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎలా ఉన్నారో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోని చూసేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక సండే రోజు మార్నింగ్ నిద్ర లేవగానే ఈ విధంగా టేబుల్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని, డిఐవై కొలిన్ ఉంది కదా, మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు ఒకవేళ చూడకుండా ఉన్నట్టయితే వీడియోని చూడండి. ఇక టేబుల్ అంతా డిఐవై కొలిన్తో నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ముందు రోజు ఫ్లవర్స్ తీసి డ్రై చేసేసుకుంటానండి. నైట్ అంతా డ్రై చేస్తాను. మార్నింగ్ తర్వాత ఈ విధంగా వాటర్లో వేసి డెకరేట్ చేసుకుంటాను. ఇక నెక్స్ట్ అయితే సోఫా కవర్స్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక ఫ్యాన్స్ అయితే క్లీన్ చేస్తున్నామండి. సండే రోజు ఇక ఒకరే ఉన్నట్టయితే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, కింద నుంచి మనం క్లీన్ చేసినా కానీ అంత నీట్గా అయితే క్లీన్ అవ్వదు. సో ఈ రోజు అయితే ల్యాడర్ ఉంది, అందుకోసం అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాము. ఇక మా పాప చూడండి, జ్వాల అయితే పైకెక్కి నేను క్లీన్ చేస్తాననేసి క్లీన్ చేసి, కాకపోతే తనకు అందదు కదా, ఏదో తన సాటిస్ఫాక్షన్ అంతే. ఇక నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం మేము ఇక్కడ ఫిష్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే ఫ్రై ఫిష్, అదేవిధంగా కర్రీ ఫిష్ రెండు తెచ్చారు. నేనేం చేశానంటే ఫ్రై ఫిష్ని అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసి కర్రీ మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫిషెస్ని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలని వాళ్ళు క్లీన్ చేసిస్తారు, కాకపోతే మనం మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవటం వల్ల అందులో ఉండే స్మెల్ అంతా పోతుంది. లోపల బ్లాక్ కలర్లో ఉంటుందండి, అలాంటివంతా తీసేసి వేస్ట్ అంతా తీసేసి నీట్గా ఫస్ట్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత రాళ్ళ ఉప్పు అదేవిధంగా రాగి పిండి వేసుకొని ఈ విధంగా బాగా పైన అంతా బాగా రుద్దుతూ కొద్ది కొద్దిగా వాటర్ని చిలకరించుకుంటూ ఈ విధంగా పైన బాగా స్మెల్ అనే అంటే నైస్గా ఉంటుంది కదా, ఆ జిగురు పదార్థం అంతా పోయి మనకు స్మెల్ పోతుంది. అందుకోసం అయితే ఈ విధంగా రాగి పిండి సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా పూర్తిగా ఫిష్ పైన అంతా రబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్ పట్టుకుంటూ ఈ విధంగా క్లీన్ చేసి సైడ్ తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి నార్మల్ వాటర్ తీసుకుని ఈ వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి క్లీన్ చేసేసుకున్నామంటే ఏదైనా వేస్ట్ ఉన్నా కానీ నీట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే క్లీన్ చేసి ఇస్తున్నారండి. ఫిష్ ఫిష్ మాత్రం నేనైతే క్లీన్ చేయను, అందులో పొలుసులు అలాంటివంతా ఉంటాయి కదా, అలాంటివంతా నీట్గా క్లీన్ చేయాలి. అందుకోసం అయితే మా హస్బెండ్ నీట్గా క్లీన్ చేసేసి ఇచ్చేస్తారు. ఇక నెక్స్ట్ అయితే నేను కర్రీ ప్రిపేర్ చేస్తాను. fish curry అయితే నార్మల్గా కాకుండా ఈ విధంగా మసాలా కర్రీ ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మార్నింగ్ స్నాక్స్కి అయితే ఇక్కడ పాప్సికల్ ప్రిపేర్ చేశానండి. బాదం పాలు ఉంటాయి కదా, ఆ పాప్సికల్ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా రెసిపీ కూడా ట్రై చే షేర్ చేస్తాను. ఇక fish curry అయితే రెడీ చేస్తున్నాను. అందుకోసం ఫిష్లోకి పసుపు, ఉప్పు, కారం, అదేవిధంగా ధనియా పౌడర్ కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుని ఆయిల్ వేసుకుని బాగా ఈ మసాలా అంతా ఫిష్కి పట్టించాలి.
మనం ఇక్కడ స్పైసెస్ వేసినవన్నీ ఓన్లీ ఫిష్కేనండి, మనం కర్రీకి సపరేట్గా ప్రిపేర్ చేసుకుంటాము. ఈ మసాలా పౌడర్స్ అంతా ఫిష్కి బాగా పట్టించి ఒక ట్వంటీ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. సైడ్ పెట్టేసాము అంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుని ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆవాలు, త్రీ స్పూన్స్ ధనియాలు, టూ స్పూన్స్ వరకు జీలకర్ర, వన్ స్పూన్ వరకు మిరియాలండి. ఈ మనం క్వాంటిటీ అనేది వన్ వన్ స్పూన్ తగ్గించుకుంటూ రావాలి. ఇక నెక్స్ట్ కొద్దిగా అల్లము, వెల్లుల్లిపాయలు ఒక పెద్దదిగా వెల్లుల్లిపాయ తీసుకుని ఈ విధంగా చెక్కులు తీసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర అండి, ఒక బంచ్ ఆఫ్ కొత్తిమీర కట్టను నీట్గా వాష్ చేసుకుని కాడలతో సహా ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టి సైడ్ పెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనమైతే ఫిష్ కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఫిష్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకు అంటే మనం ఫిష్ ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా కర్రీని ప్రిపేర్ చేసి లాస్ట్లో ఫిష్ని యాడ్ చేసే కన్నా ఈ విధంగా ఫ్రై చేసి ఆ తర్వాత మనం fish curry ప్రిపేర్ చేసుకున్నాము అంటే పీసెస్ కూడా తినేటప్పుడు చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు fish curry చేసినా కానీ ఈ విధంగా ట్రై చేస్తాను. లేదు అంటే అన్ని మసాలాలు యాడ్ చేసేసి డైరెక్ట్గా అలానే ఆయిల్ ఏమీ పోపు పెట్టకుండా అలానే కూడా బాయిల్ చేసి ప్రిపేర్ చేస్తానండి. ఆ రెసిపీ కూడా మీకు ఇంకోసారి షేర్ చేస్తాను. ఫస్ట్ ఇదైతే ఈ విధంగా ఆ పీసెస్ అన్నీ మనం ఎన్ని పీసెస్ అయితే తీసుకుంటామో అన్ని పీసెస్ అన్నీ ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టూ మినిట్స్ అంతే అండి, ఎక్కువ ఫ్రై చేసేయకూడదు. ఈ విధంగా ఫ్రై చేసి సైడ్ తీసి పెట్టుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, ఈ మసాలా పేస్ట్ కూడా ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, కారం, ధనియా పౌడర్, సాల్ట్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మనం కర్రీకి ఇక్కడ మనం స్పైసెస్ యాడ్ చేసాము. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ అయిపోతుంది అనుకుంటే తగ్గించేసేయచ్చు, లేదు అంటే యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత టమాటాలు ఒక చిన్న సైజు టమాటాలు అయితే ఒక నాలుగు వరకు ఈ విధంగా పేస్ట్ చేసుకొని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా బాగా పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు రసం అండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ టమాటాలు కూడా వేసాం కాబట్టి కొద్దిగానే చింతపండు రసం వేసుకొని మనకు కర్రీ ఎంత కావాలి, క్వాంటిటీ ఎంత కావాలనుకుంటున్నామో అంత వాటర్ అయితే వేసుకోవాలి. మనం వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి, అంటే ఫిష్ ఎక్కువసేపు బాయిల్ అవ్వదు కదా, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. అందుకోసం అయితే కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత ఇవంతా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ పీసెస్ అన్నింటినీ ఇందులో వేసేసి లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాము అంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత ఇందులోకి ఫిష్ మసాలా అన్నా కానీ గరం మసాలా పౌడర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ fish curry masala powder add చేశాను. ఆ తర్వాత చాప్ చేసుకున్న కొరియాండర్ కూడా కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మనకు ఫిష్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఒక్కసారి నార్మల్గా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేసేయండి. ఆ తర్వాత మనం సర్వ్ చేసుకున్నాము అంటే పీసెస్ కూడా ఆ మసాలాని బాగా అబ్జర్వ్ చేసుకుని టేస్టీగా బాగుంటుంది. ఇక నెక్స్ట్ అయితే రాగి ముద్దతో ఈ విధంగా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ragi mudha with fish masala curry అయితే మేము ఈరోజు లంచ్ అయితే చేసేసాము. ఇక నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ తినేసిన తర్వాత పిల్లలు ఇక్కడ క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ ఉంటే డైజీ చూడండి ఏం చేస్తుందో. వీళ్ళు స్ట్రైకర్ కొడుతూ ఉంటే అంటే ఆ స్ట్రైకర్ పట్టుకోవాలి అన్నట్టు, అది ఎక్కడ పడిపోతుందో అన్నట్టు ఈ విధంగా వాళ్ళతో కూడా ఇది కూడా ఆటలాడుతూ ఉంది. కాసేపు ఆటలాడింది. ఆ తర్వాత ఏం చేసిందంటే స్ట్రైకర్ కొడుతూ ఉంటే కాయిన్ తీసుకుని తన పాటు తను తీసుకెళ్ళిపోయింది. అంటే నార్మల్గా వేప వేప కట్టు ఉంటాయి కదా, ఆ స్టిక్స్ అలాంటివంతా వేస్తూ ఉంటామండి, అవి కొరుకుతూ ఉంటుంది. సో అది కూడా వుడ్ కదా, అందుకోసం అయితే కొరుక్కోవడానికి తీసుకెళ్ళిపోయింది. ఇక నెక్స్ట్ బయట వెళ్ళామండి. బయట వెళ్ళి నేనైతే డ్రైవింగ్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు డ్రైవింగ్ ప్రాక్టీస్ చేశాను. ఆ తర్వాత ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళామండి. ఫ్రూట్స్ తీసుకుందాము అనేసి ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళాము. కానీ మేము ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి డిసప్పాయింట్ అయ్యే వస్తున్నామండి. ఇక ఫ్రూట్స్ ఫ్రూట్స్ మార్కెట్కి మాత్రం వెళ్ళకూడదు అనేసి డిసైడ్ అయిపోయాము. అంటే ఇంతకు ముందు కూడా వెళ్ళాము, ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. వాళ్ళు ఏం చెప్పారంటే ఈవినింగ్ టైంలో వచ్చారు అంటే ఫ్రూట్స్ బాగుంటాయి, కాస్ట్ తక్కువ పడుతుంది అన్నారు. కాకపోతే మేము ఈ సండే అయితే ఫైవ్కి వెళ్ళామండి. అయినా ఏం యూస్ లేదు. కాకపోతే ఒక పైనాపిల్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇక వెళ్ళిన దానికి ఎలా అనేసి మేము ఇక వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళేసి అక్కడ వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చుకున్నాం. ఫ్రూట్స్ కన్నా వెజిటబుల్ మార్కెట్కి వెళ్తే ఏదో కాస్త తగ్గుతుంది మనకు, ఒకసారిగా తెచ్చి ఇంట్లో అయితే స్టోర్ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి. Thanks for watching. Thanks for your time. Bye.